నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం రానే వచ్చింది. దాదాపుగా పదిహేను రోజుల గడువు, మూడో తారీఖు అంటే ఇలా ఆల్మోస్ట్ పదిహేనో తారీఖు వరకు వచ్చింది. పన్నెండు రోజుల ప్రభుత్వ కొత్త పరిపాలనకు సంబంధించి ఏం జరిగిందో మీరు చూసిల్లు. అయితే ప్రగతి భవన్ గోడలు బద్దలు కొడతాం, దాన్ని ఒక లైబ్రరీగా మారుస్తాం, విద్యార్థులు నిరుద్యోగులందరికీ చదువుకోవడానికి ఉచితంగా మారుస్తామంటూ గతంలో ఇదే ప్రభుత్వానికి సంబంధించిన వ్యక్తులు మాట్లాడారు. అయితే ఇవాళ ఒక ముచ్చట ఏంటంటే గా ప్రగతి భవన్, అదే ప్రజాభవన్, ప్రజా దర్బార్ దగ్గరికి వెళ్ళినప్పుడు కుసుంత ఆశ్చర్యం వేసింది. దానికంటే ముందు ఒక వార్త అవుతున్నది, దాన్ని చదువుదాం. సమస్యలు చెప్పేందుకు సామాన్యుడికి ప్రజావానికి పోటెత్తిన జనం, డైరెక్ట్ సీఎంకు విజ్ఞప్తులు ఇచ్చేందుకు ప్రజాభవన్ వద్ద భారీగా ట్రాఫిక్ జామ్. గత ప్రభుత్వానికి పూర్తి భిన్నంగా ప్రజలకు చేరువవుతా వారి కష్టాలను నేరుగా వినేందుకు రేవంత్ రెడ్డి సర్కార్ ప్రారంభించిన ప్రజావానికి భారీ స్పందన లభిస్తుంది. హైదరాబాద్ లోని మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్ ఇవాళ జరిగిన ప్రజావానికి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు పెద్ద ఎత్తున సంఖ్యలో తరలివచ్చారు. దీంతో ప్రజాభవన్ ముందు రోడ్డుకు ఇరువైపులా భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. ఆఫీసులకు వెళ్లే వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. మరోవైపు జనాలు భారీగా రావడంతో అధికారులు సమస్యలు ఆన్లైన్లో నమోదు చేసుకున్నారు. జిల్లాలలో బలోపేతం చేయాలని ఆకునూరి మురళి ప్రజాభవన్ కు ప్రజలు భారీగా తరలి రావడంపై retired I A S Akunuri Murali react అయ్యారు. ప్రజావాణిని గ్రామం, మండలం, జిల్లా స్థాయిలో బలోపేతం చేయాలని సూచించారు. సమగ్ర సాఫ్ట్వేర్ ను అభివృద్ధి చేసి పటిష్టమైన పర్యవేక్షణ చేస్తే ప్రజా సమస్యలను పరిష్కారాలు ఇవ్వచ్చని, ప్రతిరోజు సీఎం ర్యాండమ్ గా ముప్పై ఫిర్యాదులను ఎంపిక చేసుకుని పరిష్కరించాలంటూ కూడా ఎవరు చెప్పిర్రో తెలుసా? ఇది తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన మాజీ I A S officer Akunuri Murali sir చెప్పిండు. ఏమని చెప్పిండు అంటే, ఇగో మంచి సలహా ఇచ్చిండు. గ్రామంలో, మండలంలో, జిల్లా స్థాయిలలో బలోపేతం చేయడానికి ఒక సాఫ్ట్వేర్ ను తీసుకోవాలి. రోజు వచ్చిన ఫిర్యాదులు అన్నింటినీ కూడా స్వీకరించి ఆ ఫిర్యాదులలో ఏవేవైతే ముప్పై ఉన్నాయో వాటిని పూర్తిగా పరిష్కారం చేస్తే, ర్యాండమ్ గా ముప్పై తీసుకుంటే ముఖ్యమంత్రి గారు తన విధులకు న్యాయం చేసినట్టే, తెలంగాణ ప్రజలకు కూడా న్యాయం చేసినట్టే అనేది ప్రధానంగా కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఆకునూరి మురళి సార్ చేసిన సూచనను ప్రభుత్వం ఆ తీసుకుంటుందా లేదా అనేది పక్కనే పెడితే, ఇక ప్రగతి భవన్, ఇది మహాత్మా జ్యోతిరావు పూలే ఆ ప్రజాభవన్ గా పిలువబడే ఈ ఈ ప్రజాభవన్ కు ప్రజలందరూ పోటెత్తిలు. అయితే పోటెత్తిన ప్రజలకు ఏమని చెప్పిల్లు? తెలంగాణ ప్రజలందరికీ కూడా వాస్తవంగా ఏంది, ఇక్కడ సమస్యలు పరిష్కరించబడును. ఒక పేపర్ తీసుకుంటున్నారు, ఆన్లైన్ లో తీసుకుంటున్నారు, మీకు మెసేజ్ వస్తుంది, మీకు కాల్ వస్తుంది, అప్పుడు అవి పరిష్కారానికి నోచుకుంటాయి అని చెప్పిల్లు. సరే, ముఖ్యమంత్రి గారి ఆలోచన అద్భుతంగా ఉంది, ఇక్కడ జరిగే విషయాలు చాలా క్లారిటీగా ఉన్నాయి. కానీ ఒకవేళ ఇదే ప్రజా సమస్యల పరిష్కారం కాకపోతే, ఇదే ఆ పూర్తి స్థాయిలో గనక ప్రచారం జరిగితే మాత్రం మొదటికే ఎసరత్తదని చెప్తున్నారు రాజకీయ విశ్లేషకులు. ఖచ్చితంగా కూడా దీంట్లో ఆకునూరి మురళి గారు చెప్పినట్టుగా ముప్పై ర్యాండమ్ గా తీసుకొని ఖచ్చితంగా కూడా వాటిని పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో కూడా ఏం చేయాలంటే పరిష్కారం చూపాలి. పరిష్కారం చూపకపోతే మాత్రం రేపు భవిష్యత్తులో మాత్రం చాలా ఇబ్బందికరంగా ఏర్పడుతుంది అంటూ కూడా ఆ ప్రతి సామాన్యుడు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది.